కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణుడి గురించిన కొన్ని విషయాలండి మీతో షేర్ చేసుకుంటాను. కృష్ణుడు కూడా విష్ణుదేవుడు అవతారమే. ద్వాపరయుగంలో దుష్ట శిక్షణం శిష్టరక్షణం కోసం అవతరించిన కృష్ణుడు దశావతారాల్లో ఎనిమిదవ అవతారం. శ్రీకృష్ణుని గురించిన కథలెన్నో హరివంశం, భాగవతం, విష్ణు పురాణం, భారతం మొదలైన గ్రంథాల్లో ఉన్నాయి. ఆ మహాపురుషుడు శ్రావణ మాసంలో బహుళాష్టమి రోహిణీ నక్షత్రంలో జన్మించాడండి. అందుచేత కృష్ణాష్టమి పండుగను శ్రావణ బహుళ అష్టమి నాడు జరుపుకుంటారు. కృష్ణాష్టమిని కృష్ణ జయంతి అని కూడా పిలుస్తారండి. అందుకే అష్టమి రోజున పుట్టిన పిల్లల్ని కృష్ణుడు జన్మి రో రోహిణి నక్షత్రంలో పుట్టి పుట్టారని చెప్తూ ఉంటారు. గోకులంలో కృష్ణాష్టమిని నిర్వహించడం వల్ల ఈ పండుగను గోకులాష్టమి అంటారు. పండుగ నాడు ఉయ్యాలలు కడతారు కాబట్టి ఉట్ల పండగని, ఉట్ ఉట్లు కొట్టే ఆచారం ఉన్నందువల్ల ఉట్ల పండగ అని కూడా అంటారు. శ్రీకృష్ణుడు దివ్య పురుషుడు, సుందరాకారుడు, బలపరాక్రమాలు కలిగినవాడు, రాజనీతజ్ఞుడు, తత్వవేత్త, మహాశక్తిమంతుడు. అన్నిటినీ మించి హిందువులకు పరమ పవిత్రమైన భగవద్గీతను బోధించిన గీతాచార్యుడు, జగద్గురువు. కృష్ణుడు దేవకి వసుదేవుల కుమారుడు. దేవకి అష్టమ గర్భంగా కృష్ణుడు అవతరించాడు. కంసుడు బారిన పడకుండా చెరసాలలో పుట్టిన బాలకృష్ణుణ్ణి వసుదేవుడు నందుడి ఇంటికి చేరుస్తాడు. అంటే జై జైలులో పెడతాడు చెల్లెల్ని, జైలులో జన్మిస్తాడనమాట. రేపల్లెలో యశోద ముద్దుల పట్టిగా పెరిగిన కృష్ణుడు బాల్యంలోనే పూతన, తృణావర్త, శకటాది రాక్షసుల్ని అంతమొందిస్తాడు, చంపేస్తాడు. గోపాలులతో కలిసి గోపాలకృష్ణుడయ్యాడు.